నమస్కారం. మన భవిష్యత్ ప్రపంచం ఛానల్కి స్వాగతం. ఒకసారి ఆలోచించండి, ఇరవై సంవత్సరాల క్రితం మన చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటుందని మనం ఊహించామా? కానీ ఇప్పుడు మన ప్రపంచం మొత్తం చిన్న పరికరంలో ఉంది. అలాగే రాబోయే పది ఇరవై సంవత్సరాలలో మన జీవితం ఎలా మారబోతుంది? రోబోలు నిజంగా మన పని చేస్తాయా? మనం ఇతర గ్రహాలపైకి వెళ్తామా? భవిష్యత్తులో మన ఆరోగ్యం ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి నేను మీతో ఉన్నాను. ఈ ఛానల్లో మనం ప్రస్తుత టెక్నాలజీలను, జరుగుతున్న పరిశోధనలను ఆధారంగా చేసుకుని భవిష్యత్తులో మన ప్రపంచం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇది కేవలం ఒక ఊహాజనిత ప్రయాణం కాదు. ఇది నిజమైన సైన్స్, టెక్నాలజీ మరియు మన ఉమ్మడి భవిష్యత్తు గురించి ఒక అన్వేషణ. మనం ఈ అద్భుతమైన భవిష్యత్ ప్రపంచాన్ని కలిసి చూడాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రయాణంలో మీరంతా నాతో ఉంటారని ఆశిస్తున్నాను.